అందరికీ నమస్కారం. nara lokesh గారు ఇటీవల గల్ఫ్ బాధితునైతే సేవ్ చేయడం జరిగింది. ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వీరేంద్ర కుమార్ ఈరోజు స్వదేశానికి తిరిగి రావడం జరిగింది. అయితే ఆ యొక్క వీడియో ఎలా వైరల్ అయింది, ఆ వైరల్ చేసినటువంటి వ్యక్తి ఎవరైతే మనతో ఉన్నారో వీరేంద్ర వాళ్ళ ఫ్రెండ్ సాయి స్వరాజ్ మనతో ఉన్నారు. అతన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వరాజ్, చెప్పు, ఇది వీడియో మొదటగా ఎలా వైరల్ చేశారు, మీ ఫ్రెండ్ అక్కడ పడుతున్న ఇబ్బంది మీకు ఎలా తెలుసుకున్నారు?
సార్ మా ఫ్రెండ్ పడుతున్న ఇబ్బంది ఎట్లా తెలిసిందంటే సార్, ఫస్ట్ ఏజెంట్ ఖతర్ అని చెప్పి సౌదీ అరేబియా తీసుకుపోయిండు.
ఓకే
ఒక ఖతర్లో ఒక వన్ డే స్టే చేసిన తర్వాత వీసా పాస్పోర్ట్ తీసుకొని దాని తర్వాత సౌదీ అరేబియాకి కార్లో తీసుకొని పోయిరు. ఆడికి పోయినాక ఆడ మొల్సాబో ఏమంటారు కదా సార్, వాళ్ళ త్రూ ఇక వంటల కాడ పనిచేసుడు అది చేసుడు మాకు టచ్లు ఉంటుండే, కాంటాక్ట్ అవుతుండే.
ఓకే
మా ప్ర మా ఫ్రెండ్ ప్రమోదు ఈ కాంటాక్ట్ అవుతుండే. చాలా బాధపడినాం, అరే ఇది ఇట్లుంది స్టోరీ, ఏం చేయాలి ఏం చేయాలి మాకేం అర్థం కాకపోయేది, చాలా బాధలు ఉండే. దాని తర్వాత కొన్ని అడిగిన, మరే నీ వీడియో తీసన్నా మాకు పెట్టు, ఏదో ఒకటి చేస్తాము, ఎవరినన్నా ఒకరిని హెల్ప్ అడుగుతాము అది ఇది అని చెప్పేసి. ఆ వీడియో వచ్చిన ఒక టూ త్రీ డేస్ దాకా కూడా మాకు ఎవరికి స్పంది ఎవరికి ఇవ్వాలి ఏంది అని చెప్పేసి మాకు తెలియదు. సో మాకు ఒక గైడ్ లైన్స్, నేను వర్క్ చేసే దగ్గర మా సార్ నరసింహారెడ్డి అని చెప్పేసి ఉంటారు, ఆయన గైడ్ లైన్స్ ఇచ్చారు, ఇట్లా ట్విట్టర్లో ట్వీట్ చేయండి నారా లోకేష్కి వాళ్ళకి వీళ్ళకి అని చెప్పేసి అని చెప్పేసి అంటే సరే సార్ ట్వీట్ చేస్తామని చెప్పేసి అన్నాం. ట్విట్టర్లో ట్వీట్ చేయంగానే సెవెన్ థర్టీకి ట్వీట్ చేయంగానే ఎయిట్ ఓ క్లాక్కి nara lokesh వాళ్ళ టీము అందరూ అలర్ట్ అయ్యి గట్టిగా చాలా స్పందించారు. ఫస్ట్ మిరాగ్లో మూవీస్ మనం ఫస్ట్ మనం మేము ట్వీట్ చేసిన తర్వాత ఆర్చి కల్స్ ఆలు మిరాగ్లో మూవీస్ రాకీ బాయ్ మీమ్స్ వీళ్ళందరూ సపోర్ట్ చేయడం జరిగింది. చాలా
మొదట మీ దగ్గర నుంచి వీడియో స్టార్ట్ అయిందా వైరల్ అవ్వడం? అంటే మొదట మీరే ట్యాగ్ చేశారు ఇవన్నీ కూడా?
మేమే ట్యాగ్ చేసాం. మా టీము ఒక ఫైవ్ మెంబర్స్ ఉంటాము. యాక్చువల్గా మేము విఎఫ్ఎక్స్ విఎఫ్ఎక్స్ యానిమేషన్ చేసాము.
ఓకే ఓకే మీకు వీరేంద్ర యొక్క ఫోన్ ద్వారా పంపించాడా వీడియో కూడా?
సో ఫోన్ ద్వారానే పంపించారు సార్.
ఓకే. మొదటగా ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే nara lokesh గారు స్పందిస్తారు, ఈ విధంగా మీ ఫ్రెండ్ తిరిగి వస్తాడు అని మీరు అసలు ఊహించారా?
మాకు హోప్స్ nara lokesh సార్ గారు మాకు ట్వీట్ ఇయ్యంగానే మాకు చాలా హోప్స్ వచ్చినాయి సార్. అంటే అప్పుడు దాకా మేము భయం భయంతో ఉండే, చాలా టెన్షన్ వాతావరణం ఉండే సార్. మా ఫ్రెండ్స్ మా విఎఫ్ఎక్స్ అరే మనం ఇంత సోషల్ మీడియా ఇంత వైరల్ చేసినాం ఏముండదు అనుకున్నాము. కానీ nara lokesh సార్ గారు మాకు చాలా హెల్ప్ చేశారు. సో ఈ హెల్ప్ చేశారు కదా సార్, ఇంకా ఎవరు పోకుండా ఏజెంట్ ఎవరైతే ఉన్నారో ఏజెంట్ గారిని కూడా అరెస్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
ఓకే, మొత్తాన్ని మీ ఫ్రెండ్ అయితే ఈరోజు వచ్చాడు, మిమ్మల్ని కలిశాడు. nara lokesh గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
సార్ నారా లోకేష్కి నేను ఒకటే చెప్తున్నా సార్, నా బాటమ్తో అడుతూ నేను చాలా thanks sir, ధన్యవాదాలు చెప్తున్నా సార్ nara lokesh సార్కి. Thank you sir. Nara Lokesh sir వాళ్ళ టీము టీమ్ మెంబర్స్ చాలా కష్టపడ్డారు సార్. ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి చాలా thank you sir.